సో వర్షాకాలంలో స్కూల్కి వెళ్ళే పిల్లలు సో రిపీటెడ్ గా కోల్డ్ అండ్ కఫ్ కి గురవుతా ఉంటారు. మెయిన్ ప్రాబ్లమ్స్ ఈ మస్కిటోస్ అండ్ వాటర్ తో. సో వాటర్ ఎక్కువ వాటర్ ఫ్లో ఉన్నప్పుడు, వర్షాలు ఎక్కువ పడుతున్నప్పుడు వాటర్ అంతా కలుషితమయ్యే ఛాన్సెస్ ఉంటాయి. వాటర్ తో కేర్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో వాళ్ళకు డ్రింకింగ్ వాటర్ స్కూల్ కు పంపేటప్పుడు సో వాటర్ ని బాయిల్ చేసి చల్లార్చిన వాటర్ ని తాగించడం అనేది ఇంపార్టెంట్. లేదు అంటే ఆర్ఓ సిస్టమ్ కానీ ఫిల్టర్డ్ వాటర్ తాగించడం ఇంపార్టెంట్. ఎందుకంటే most of the vomitings, loose motions ఈ టైంలో వాటర్ ఇష్యూస్ వల్ల వస్తుంటాయి. And next most important mosquitoes. First mosquitoes పెరగకుండా చూసుకోవాలి. ఇలా ఇంట్లో ఇంటి దగ్గర ఏదైనా నిల్వ ఉన్న వాటర్ లేకుండా చూసుకోవాలి, తడిగా ఉండకుండా చూసుకోవాలి. అండ్ దోమలు ఇంట్లోకి ఎంటర్ అవ్వకుండా దోమ తెరలు వాడడం కానీ, డోర్స్ దగ్గర కానీ, పడుకునే బెడ్స్ దగ్గర, అండ్ మస్కిటో కాయిల్స్ కానీ, మస్కిటో లిక్విడ్స్ ఉంటాయి కదా, సో అట్లీస్ట్ దోమ కాటు నివారించాలి. ఎందుకంటే మలేరియా, డెంగ్యూ అన్ని దోమ రిలేటెడ్ ఉంటాయి అండ్ సమ్ అదర్ డిసీజెస్ కూడా. అండ్ స్కూల్కి వెళ్తారు పిల్లలు, ఒకరి నుంచి ఒకరికి కోల్డ్ కఫ్ అనేది చాలా క్రాస్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. సో వాటిని నివారించలేము. కానీ చాలా మంది పిల్లల్లో కోల్డ్ కఫ్ సింపుల్ గానే తగ్గిపోతాయి. కానీ కొంతమంది పిల్లల్లో అది సివియర్ న్యూమోనియాగా, అంటే లంగ్స్ లో ఇన్ఫెక్షన్ వరకు వెళ్ళి చాలా సివియర్ గా వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. సో దాన్ని నివారించడానికి ఫ్లూ వ్యాక్సిన్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి. సో సమ్మర్ అయిపోయి వింటర్స్, RainySeason start అయ్యే ముందు కంపల్సరీగా ఫ్లూ షాట్ తీసుకోవడం, ఇయర్లీ ఫ్లూ షాట్ 5 years వరకు అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సో దీని ద్వారా చాలా వరకు అంటే ఓ 90 to 95% ఈ చిన్న చిన్న జాగ్రత్తల వల్ల చాలా వరకు జబ్బుల్ని మనం నివారించుకోవచ్చు ఈ రైనీ సీజన్.